హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన ముకుందా జ్యువెలర్స్లో మీరు nacklace collection చూడబోతున్నారండి. ముకుందా జ్యువెలర్స్కి ఎందుకు రావాలని అంటే నేను చెప్తానండి. విఏ స్టార్ట్ అవుతుంది ఇక్కడ 2 నుంచి 12% హైయెస్ట్, 12% హైయెస్ట్ అండి. మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మేకింగ్ ఛార్జెస్ లేవు, 12% హైయెస్ట్, అంతకు మించి లేదు. ఆ విఏ ట్యాగ్ అలాంటివి లేవు అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది చెప్పండి. అందుకే బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే రావాలి. అదే మన mukunda jewellers khammam. ఇప్పుడు మనకి Hyderabad కొత్తపేట దిల్సుఖ్నగర్లో ఉందండి, Kukatpally లో ఉంది. ప్రజెంట్ నేనైతే ఖమ్మం బ్రాంచ్ Wyra రోడ్లో ఉన్న బ్రాంచ్లో ఉన్నాను. సో చూసేద్దాం రండి nacklace collection.
నమస్తే సార్.
నమస్తే అమ్మ, బాగున్నారా?
బాగున్నాను సార్.
సో ఈరోజు nacklace collection వావ్ సూపర్గా అదిరిపోయింది. ఎంత బాగున్నాయో ఒక్కొక్క ఐటము. సో ఇది ఫస్ట్ దీని గురించి మాట్లాడదాం అమ్మా. చూడగానే ఇలా తీసుకొని అలా వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఆ బ్యూటిఫుల్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. దీని గురించి చెప్తారా?
Okay sir. ఇది వచ్చేసి మనకి డీప్ యాంటిక్లో వస్తుంది సార్ మనకి.
Deep antique.
ఇది వచ్చేసి మనకి రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో Ram parivar వస్తుంది అనమాట.
ఓకే,
జనరల్గా అన్నిటి బీట్ కాంబినేషన్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. కింద హ్యాంగింగ్ కూడా గోల్డ్ వస్తుంది అనమాట.
గోల్డ్ వస్తుంది. ఓకే,
ఓకే సార్. దీని వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ 42 గ్రామ్సే వస్తుంది.
42 గ్రామ్స్ అయినా?
42 గ్రామ్స్లోనే 12% sir, without making.
42 గ్రామ్సే. విఏ ఎంత ఉంది దీనికి? 12%. So 12 without making, making charges లేకుండా విఏ 12%తో మనకి ఎంత?
12% వస్తుంది. 42 గ్రామ్స్ ఉంది sir.
42 grams net weight, 42 grams అనమాట నెట్ వెయిట్ అనమాట అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
రూబీ ఎమరాల్డ్ కూడా మనకి ప్రీషియా వస్తుంది, అంటే ఒరిజినల్.
ఓకే, ఒరిజినల్, ఎస్. మీరు ఫోటో దింపేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పిక్చర్ని పంపించేసి ఇంకా క్లియర్గా డీటెయిల్స్ కనుక్కొని షోరూమ్ని అయితే విజిట్ చేయొచ్చు. ఓకేనా? సో మీ టైం వేస్ట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మంచి ఇంకో ఐటమ్ చూపిస్తాను రండి. వావ్,
ఇది వచ్చేసి కుందన్ స్టైల్లో వస్తుంది sir. Total Kundan style వస్తుంది.
total kundan style. Okay,
ఇంక ఇక్కడంతా బీడ్స్తో, గోల్డ్ బీడ్స్ అయినాను పర్ల్స్తో వస్తుంది.
ఓకే. అంటే దేవుడు అమ్మవారు అలా అమ్మవారు ఇక్కడ ఉన్నారు, ఆ సైడ్లు ఉన్నారు, మిడిల్లో లేకుండా.
ఇదంతా కుందన్ వెరైటీ వస్తుంది సార్. లేస్ ఇలా సైడ్కి వచ్చేసింది. మిడిల్ వచ్చేసి పీకాక్తో ఇది చూడండి, డిజైన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. వర్క్ కూడా చాలా నీట్గా ఉంటుంది.
ఎంత బాగుందో అసలు. అంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది వేసుకుంటే.
60 గ్రామ్స్ వస్తుంది సార్. వెయిట్ కూడా మనకి 60 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
60 గ్రామ్స్లో ఎంత గ్రాండ్ లుక్ ఉంటుంది అంటే బ్యూటిఫుల్ అపీరియన్స్.
అవును సార్.
ఇక్కడ గోల్డ్ అండ్ అలాగే చిన్న చిన్న ముత్యాలు లాంటివి ఇచ్చారు కదా, అది ఎంత కలర్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ముత్యాలు వస్తున్నాయి సార్.
చాలా చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో లుక్. మీకు నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇది పచ్చి వర్క్ కాంబినేషన్ వస్తుంది సార్ మనకి.
ఇది ఎంత?
పచ్చి వర్క్లోనే యాంటిక్లో వస్తుంది అనమాట మనకి. రూబీ ఎమరాల్డ్ కింద వచ్చేసి ముత్యాల కాంబినేషన్లో వస్తుంది మనకి.
ఓకే, ఇది ఎవరికైనా బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి అందరికీ బాగుండేలా ఉంది.
అవును సార్, ఎవరికైనా సెట్ అయ్యే విధంగా ఉంటుంది.
మనకి హాఫ్ సారీస్ ఫంక్షన్ వేసుకున్నప్పుడు కూడా పిల్లలకి కూడా చాలా నిండుగా చాలా గ్రాండ్గా ఉండేటట్టుగా ఉంది.
అవును,
సో చాలా చాలా బాగుందన్నమాట. సో దీని గురించి వచ్చినట్టయితే ఇది ఎంత వెయిట్ ఉంది?
డిజైన్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది సార్ దీన్ని. ఇది వచ్చేసి 45 grams along with back chain వస్తుంది.
ఓకే, బ్యాక్ చైన్ లేకపోతే ఇంకా తగ్గుద్ది మనకి, కావాలంటే థ్రెడ్ పెట్టుకుంటే 6 గ్రామ్స్ తగ్గుతుంది, 39 గ్రామ్స్కే వచ్చేస్తుంది నెట్ వెయిట్.
ఇంకొక 6 గ్రామ్స్ తగ్గుతుంది, 39 గ్రామ్స్ అలా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో.
సో నెక్స్ట్ ఐటమ్ గురించి చూసేద్దాం.
ఇది నక్షి వర్క్ వస్తుంది సార్.
అరే యార్, ఎంత బాగా డిజైన్ చేశారమ్మా మీరు.
నక్షి వర్క్లోని ఇక్కడ చూడండి, అమ్మవారికి చుట్టూ మొత్తం ముత్యాలతోని
చుట్టూ కూడా అసలు ఆ ముత్యాల కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది అసలు, ఎంత బాగుందో, చాలా డిఫరెంట్గా ఉంది.
చాలా బాగుంది. ఆల్టర్నేటివ్ ఇచ్చారు సార్ ముత్యాలను ఎమరాల్డ్.
ఇక్కడ కూడా అమ్మవారు కింద డిజైన్ ప్రతిదీ కూడా ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు.
డీటెయిలింగ్గా ఉంది వర్క్ కూడా.
ఎస్, చాలా నీట్గా చేశారనమాట. చాలా బాగుంది అసలు, సూపర్.
37 గ్రామ్స్ సార్.
37 గ్రామ్స్. చాలా చాలా నెక్లెస్గా ఉంచుకోవచ్చు, చౌకర్లాగా పెట్టుకోవచ్చు ఇది కదా, చౌకర్లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు, నెక్లెస్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, రెండు విధాలుగా 2 in 1గా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
అవును, అలా కూడా వస్తుంది.
సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. వావ్,
ఇది పచ్చి వర్క్లోని బుట్ట పూసల టైపు ప్లస్ ఇది మనకి పగడాలతోనే ఎక్కువ హైలైట్ అవుతుంది అనమాట మనకి.
సీజెడ్స్ కాంబినేషన్ టైప్ లాగా వస్తుంది.
సీజెడ్ కాంబినేషన్
అలా వచ్చింది, డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్గా అంటే ఇంకా పగడాలతోనే అంటే కొంచెం.
ఎక్కువ గోల్డ్ కనిపించకుండా ఇలా ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది, చాలా రేర్గా ఉంటారు.
అవును సార్, అవును. ఎక్కువ స్టోన్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది ఆ డిజైన్.
అసలు ఇది కూడా ఓవర్ షైనింగ్ లేకుండా స్టోన్ కూడా, ఇది ఏంటిది, ఇది రూబియా ఎమరాల్డ్, అసలు ఎంత బాగుందో అసలు, ఇది చాలా చాలా బాగుంది.
ఎమరాల్డ్ వస్తుంది సార్.
సో ఇది ఎంత ఉంది, వెయిట్ ఎంత ఉంది?
వెయిట్ వచ్చేసి 60 గ్రామ్స్ వస్తుంది సార్.
నెట్ వెయిట్ నెట్ వెయిట్ వచ్చేసి 60 గ్రామ్స్ అంటండి.
అవును.
చూసారు కదా, ఇదన్నమాట ఈ ప్రజెంట్ మచ్చు కోసం మీకు చూపించిన నెక్లెస్లో. ఇందులో మీకు ఏది బాగా నచ్చింది అనేది కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఫస్ట్ ఆ సెకండ్ థర్డ్ అనేది. ఓకే, మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్ని. మీకు రోజుకి ఒక అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. Thank you so much.